అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మైనార్టీల హక్కులను కాలరాసేదానికి తెచ్చిన కొత్త చట్టం వక్ఫ్ బోర్డు బిల్లు రెండు వేల ఇరవై నాలుగు. వక్ఫ్ బోర్డు బిల్లు రెండు వేల ఇరవై నాలుగుని పార్లమెంట్లో ప్రవేశపెడితే మైనార్టీలకు మైనార్టీలకు ఉండే హక్కులు మొత్తం హరించుకొని పోతాయి. మాకు సంబంధించిన ప్రాపర్టీల మీద కూడా ఇతరుల పెత్తనం చలాయించే హక్కు కల్పిస్తూ ఈ చట్ట సవరణ ఉంది. వాస్తవానికి ఈ వక్ఫ్ బోర్డు బిల్లుని పలు రాష్ట్రాల్లో అసెంబ్లీలో తీర్మానం చేసి వ్యతిరేకించి కేంద్ర ప్రభుత్వాలు పంపించాయి. కానీ మన దౌర్భాగ్యం ఏమంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మా మైనార్టీ రాష్ట్ర మంత్రి అయిన ఫారూక్ గారు కానీ దీని మీద ఎటువంటి ఆలోచన లేకుండా నిమ్మకు నీరెత్తినట్టు గమ్మగున్నారు. అంటే మీరు మైనార్టీ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారనేది నేను ఈ సభాముఖంగా మీకు అడుగుతున్నా. మా హక్కుల్ని కాపాడండి. ఈ రాజ్యాంగ సవరణ ఏర్పడితే ముస్లింలకు రాజ్యాంగపరంగా ఉన్న హక్కులన్నీ హక్కులపై దాడి చేసిన వాళ్ళుగా మీరు నిలిచిపోతారు చరిత్రలో. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అటు రాజ్యసభలో కానీ ఇటు పార్లమెంట్లో కానీ మా సభ్యుల ద్వారా ఈ బిల్లును వ్యతిరేకిస్తారు. మీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా ఈ బిల్లును వ్యతిరేకించాలని చెప్పి నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా హజ్ యాత్రకు వెళ్ళే హజ్ యాత్రికులు గతంలో ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి హజ్కి వెళ్ళే వాళ్ళకి ఎంబార్కేషన్ పాయింట్ ఉండింది. అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే ఏర్పడింది. గతంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కూడా హజ్ యాత్రికులు దాదాపు పదకొండు వందల అరవై నాలుగు మందికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆర్థిక సాయం కింద ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు గతంలో ఇచ్చారు. అదేవిధంగా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి హజ్కి వెళ్ళే హజ్ యాత్రికుల పైన కేంద్ర ప్రభుత్వము ప్రతి యాత్రికుడి పైన ఎనభై వేల రూపాయలు అదనపు భారం వేస్తే గతంలో మేము పద్దెనిమిది వందల పదమూడు మంది హజ్ యాత్రికులకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటూ fourteen point five crores sanction చేసి ఆ హజ్ యాత్రికుల మీద భారం పడకుండా చేశారు. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ నుంచే హజ్కి వెళ్ళే ఏర్పాటు లేకుండా చేశారు. కేంద్రం నుంచి రాష్ట్రానికి లేఖ పంపించారు. ఈసారి విజయవాడ నుంచి హజ్కి వెళ్ళే యాత్రికులకు మేము అవకాశం కల్పించట్లేదు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరైనా హజ్కి వెళ్ళాలంటే శ్రీకాకుళం నుంచి తీసుకొని చిత్తూరు వరకు వేరే రాష్ట్రాల్లో పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. శ్రీకాకుళం వాళ్ళు వెళ్ళాలంటే భువనేశ్వర్ వెళ్ళాలి, ఆ మధ్యలో ఉండే వాళ్ళు వెళ్ళాలంటే చెన్నై వెళ్ళాలి, ఈస్ట్ గోదావరి, విజయవాడ, గుంటూరు వీళ్ళంతా చెన్నై వెళ్ళాలి. ఇప్పుడు మనం మన మన విషయం అంటారా, మనం అటు కర్ణాటక వెళ్ళాలి, అటు తెలంగాణ వెళ్ళాలి. అంటే హజ్ యాత్రికుల గురించి కూడా మీరు ఆలోచించకుండా అంత బిజీగా ఉన్నారా ఈ కుటుంబ నాయకుల్ని ప్రశ్నిస్తున్నా. హజ్ అనేది ప్రతి ముస్లిం వ్యక్తి జీవితంలో ఒకసారి చేయాల్సిన ముఖ్యమైన యాత్ర అది. దానికి మీరు ముస్లింలకు ఓటు బ్యాంకుగా వాడుకోకుండా వాళ్ళకు కల్పించాల్సిన సదుపాయాల విషయంలో కూడా ఆలోచిస్తే బాగుంటుందని చెప్పి నేను మీ దృష్టికి తెస్తున్నాను. ఇంకా టైం ఉంది, ఖచ్చితంగా విజయవాడ గన్నవరం నుంచి హజ్కి వెళ్ళేందుకు మీరు ఎంబార్కేషన్ పాయింట్ ఏర్పాటు చేయాలని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను. అదేవిధంగా గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ టీడీపీ మైనార్టీ నాయకులు గల్లీ గల్లీ తిరిగి మేము రంజాన్ తోఫా ఇచ్చాము, రంజాన్ తోఫా ఇచ్చినాం, రంజాన్ కానుక ఇచ్చినా అని చెప్పి దబాయించి తిరిగినారు. అయ్యా, ఇంకా రంజాన్ కేవలం పది రోజులు ఉంది, ఎక్కడుంది రంజాన్ తోఫా? ఈ కూటమి ప్రభు ప్రభుత్వంలో ఉండే పెద్దలని, తెలుగుదేశంలో ఉండే మైనార్టీ నాయకుల్ని నేను సూటిగా అడుగుతున్నా, రంజాన్ తోఫా ఎక్కడుంది? గతంలో మమ్మల్ని ప్రశ్నించిన వాళ్ళు ఈ రోజు మీ నాయకుల్ని ప్రశ్నించండి, మీ పవన్ కళ్యాణ్ ప్రశ్నించండి, రంజాన్ తోఫా ఎప్పుడు ఇస్తున్నారు అంటే ప్రభుత్వంలో లేనప్పుడు ప్రభుత్వంలో వచ్చేందుకు ఎన్నైనా అబద్ధాలు ఆడతారనేది ఒక నిదర్శనం ఇది కూడా. కాబట్టి నేను ఒకటే అడుగుతున్నా, ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నాయ పెద్ద పెద్దలకందరికీ నేను ఒకటే విన్నపం, ముస్లింలను ఓటు బ్యాంకుగా వాడుకోవద్దండి. ముస్లింలకు రావాల్సిన హక్కుల్ని కానీ వాళ్ళకు కల్పించాల్సిన సదుపాయాలు కానీ ఖచ్చితంగా కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you. అవిశ్వాస తీర్మానము ఆ టాపిక్ వేరు, ఈ టాపిక్ వేరు. అవిశ్వాస తీర్మానము సంతకం పెట్టినారా పెట్టలేదా వేరే విషయం. మేము అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్పొరేటర్లమే. దాదాపు మేము నలభై ఎనిమిది మంది కార్పొరేటర్లు గతంలో ఉన్నాము. తర్వాత ఇద్దరు ముగ్గురు వేరే పార్టీలోకి వెళ్ళినారు. ఏమున్నా కానీ మా అధిష్టానం నిర్ణయం ప్రకారం మేము నడుచుకుంటాము తప్ప దాన్ని ధిక్కరించిపోయేది మేము మేము చేయం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, అనంతపురం జిల్లాలో అనంతపురం రెడ్డి నాయకత్వంలోనే మేము పనిచేస్తాము. వాళ్ళ సూచన మేరకే ఉంటాము ఏ విషయంలో అయినా కూడా. Thank you.